Hi hello welcome to my channel. ఈ ఐస్ క్రీము చాలా వెరైటీ ఐస్ క్రీమ్ అండి. అన్ని ఐస్ క్రీమ్స్ ట్రై చేస్తుంటారు, ఈ ఐస్ క్రీమ్ సరికొత్త ఐస్ క్రీమ్ అనేది చెప్పాలి. చాలా తక్కువ మంది ట్రై చేస్తుంటారు. ఇది జామున్ ఐస్ క్రీమ్ అండి. అదే black plum ice cream, నేరేడు పళ్ళు అంటారు కదా, ఆ ఐస్ క్రీమ్ చాలా బాగుంది. టేస్ట్, టెక్స్చరు అంతా సూపర్. ఇప్పుడు మన ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ముందుగా నేను ఒక లీటర్ మిల్క్ తీసుకున్నాను. ఇది బాగా బాయిల్ అవ్వాలండి. ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయితే ఇంకా మంచిది. బాగా బాయిల్ అవ్వాలి. ఇంకో పక్కన చిన్న బౌల్లో ఇంకో చిన్న కప్పు మిల్క్ తీసుకుని అందులో ఒక three spoon two spoon cornflour అయితే కలుపుకోవాలి. కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. నేను చూసారు ఫోక్తో కలుపుతున్నాను ఇక్కడ. ఇదైతే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ నేరేడు పళ్ళు అయితే తీసుకుంటున్నాను. ఒక బౌల్ నేరేడు పళ్ళు అనేది తీసుకున్నాను. ఫ్రెష్ మన మార్కెట్లో దొరుకుతుంది కదా నేరేడు పళ్ళు. ఇది సీజన్కి మంచి ఫుడ్ అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. సంవత్సరానికి ఒకసారి వచ్చే మన సీజనల్ ఫుడ్ అన్నీ ట్రై చేయాలండి. నేను ఇదైతే ఐస్ క్రీమ్ ట్రై చేశాను, చాలా బాగుంది. ఇది హెల్త్కి చాలా బెనిఫిట్స్. దీన్ని ఏం చేశానంటే వాష్ చేసేసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకున్నాను. లోపల సీడ్ ఉంటుంది కదా, ఆ సీడ్ అనేది తీసేసి మనం ఇది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే నేను ఒక పావు కిలో తీసుకున్నానండి నేరేడు పళ్ళు. ఆ పావు కిలో అన్నీ అయితే కట్ చేసేసుకున్నాను. ఇలా కట్ చేసేసుకుని పీసెస్ కింద పెట్టుకుని మనం రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే పాలు అనేది బాయిల్ అయిపోయింది కదా, ఒక బాయిల్ అయితే వచ్చేసింది పాలు. ఈ పాల్లో ఇప్పుడు నేను కార్న్ఫ్లోర్ మిక్స్ చేసుకున్న పాలు అయితే ఏదవుతుందో అది వేసేసుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇది ఏంటంటే క్రీమీ స్ట్రక్చర్ రావాలి మనకి పాలు. కార్న్ఫ్లవర్ వేయగానే మనకి పాలు కొంచెంసేపు మరిగాక క్రీమ్గా తయారవుతుంది కదా, అలాగా కొంచెం చిక్కగా తయారవ్వాలి. ఇప్పుడు ఇందులో నేను షుగర్ కూడా వేసుకుంటున్నాను. పచ్చి పాలు కదా, ఇందులో ఎటువంటి ఫ్లేవర్స్ లేవు కాబట్టి షుగర్ అయితే ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ మనం స్వీట్ బట్టి వేసుకోవాలి. ట్రై చేయండి, చాలా బాగుంది, పిల్లలకి బాగా నచ్చుతుంది. నేరేడు పళ్ళు తినను అన్న వాళ్ళు కూడా ఇలా ఐస్ క్రీమ్ రూపంలో తింటారు పిల్లలు. ఇప్పుడు నేను ఇందులో వెనీలా ఎసెన్స్ వేసుకుంటున్నాను. ఒక చిన్న స్పూన్తో వేసుకుంటే చాలు. వెనీలా ఎసెన్స్ అంటే వెనీలా ఫ్లేవర్లా ఉంటుంది. కొద్దిగా వేసుకుని మరొకసారి కలిపేసుకోండి. ఇది క్రీమీగా దగ్గర పడాలండి పాలు అనేవి. ఈ లోపల మనం ఇంకో చిన్న ప్యాన్ పెట్టుకుందాము. ఆ చిన్న ప్యాన్లో ఇప్పుడు ఏంటంటే ఈ నేరేడు పళ్ళ పీసెస్ ఉన్నాయి కదా, ఇదంతా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఇది వేయించుకోవాలి ఆ ప్యాన్లో.
ఇది ఇలా మరుగుతూ ఉంటుందండి, సిమ్లో పెట్టుకోండి, ఎందుకంటే మాడిపోతుంది. కార్న్ఫ్లోర్ వేసుకున్నాం కదా, చిక్కబడే కొద్దీ కింద మాడిపోతూ ఉంటుంది కాబట్టి మీరు సిమ్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే కలుపుకుంటూ ఉండండి. నేను ఈ లోపల పక్కన పెట్టుకుని చిన్న ప్యాన్ పెట్టుకున్నాను. ఆ చిన్న ప్యాన్లో ఈ నేరేడు పళ్ళు అనేది వేసేసుకోవాలి. కట్ చేసుకున్న మొత్తం నేరేడు పళ్ళు అయితే వేసేసుకున్నాను. వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో టూ త్రీ స్పూన్స్ అనేవి మనం షుగర్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే కొంచెం వగరగా ఉంటుంది కదా, అందుకంటే మనం షుగర్ యాడ్ చేసుకున్నామంటే బాగుంటుంది. ఈ షుగర్ కూడా బాగా అందులో కలిసిపోయి పాకం వస్తుంది కదా మనకి, పాకంలాగా తయారవుతుంది. ఎంత మంచిగా వాటర్ అంతా వదులుతుంది చూడండి. మగ్గుపోతే ఎలా ఉంటుంది మనకి, అలా అలా మగ్గుపోయినట్టు అయిపోవాలి, అంత పేస్టీగా తయారైపోవాలి. ఇది మళ్ళీ మిక్సీ వేసుకుంటాం కాబట్టి మనకి నో ప్రాబ్లం. ఇలా తయారవుతే చాలండి. ఈ హెల్దీ ఫుడ్ కాబట్టి తినను అన్న వాళ్ళు కూడా ఇలా ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టపడతారు పిల్లలు. ఐస్ క్రీమ్ రూపంలో పెట్టేశామంటే వాళ్ళు తింటుంది ఏంటో కూడా తెలీదు. ఫ్లేవర్ చూస్తారు, ఐస్ క్రీమ్ చూస్తారు, అంతే వాళ్ళకి. ఇది నేరేడు పళ్ళతో చేసామా అనేది కాదు, వాళ్ళకి ఐస్ క్రీమ్ ముఖ్యము. అందుకే బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు. చూసా పాలు అనేది కొంచెం చిక్కబడింది. ఇప్పుడు నేను మిక్సీ బౌల్ తీసుకున్నాను. మిక్సీ బౌల్ తీసుకొని జార్లో మనం ఈ చిక్క పడిన పాలు వేసుకోవాలి. కొద్దిగా పాలు వేసుకుని ఇందులోనే నేరేడు పళ్ళు తయారు చేసిన స్ట్రక్చర్ ఉంది కదా, నేరేడు పళ్ళది కూడా ఇందులో వేసేసుకోవాలి. ఆ పేస్ట్ కూడా ఇందులో వేసుకొని మిక్సీ చేసేసుకున్న తర్వాత మనం ఒక బౌల్లో వేసుకుని ఫ్రిడ్జ్లో ఎయిట్ అవర్స్ కానీ టెన్ అవర్స్ అలా పెట్టుకుంటే ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది. బాగా ఎంజాయ్ చేస్తారు. చూసారా, మీకు కలర్ ఇక్కడ తెలియట్లేదు, లైటింగ్ వల్ల మంచి కలర్ వస్తుంది. ఇలా బాక్స్లో వేసుకుని పైన ఏమన్నా కవర్ పెట్టుకుని డీప్లో పెట్టేసుకున్నామంటే టెన్ అవర్స్ ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. సూపర్గా ఉంది. ఓకేనా, మీరందరూ ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి. ఇలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్ వరకు చూసినందుకు thank you for watching. Subscribe చేసుకున్నా అంటే పక్కనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయడం వల్ల నేను ఎప్పుడైతే వీడియోస్ పెడతానో ఆ నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఓకేనా, ఇప్పుడు ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఎయిట్ టెన్ అవర్స్ వదిలేయండి. నెక్స్ట్ డే మనం ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉందనేది. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఐస్ క్రీమ్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా అంతే బాగుంది. ఓకేనా, ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. ఓకేనా, thank you for watching. Bye bye.
Audio Jungle.